దుబ్బాకాలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కుపై అవగాహన కల్పించేందుకు ఫైకేరా నిర్వహించారు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో ఛత్రపతి శివాజీ చౌరస్తా నుండి దుబ్బాక ఎంఆర్ఓ వెంకట్రెడ్డి మరియు చైర్పర్సన్ ఆధ్వర్యంలో ఫైకేరాన్ నిర్వహించారు వచ్చే ఎన్నికల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు ఓటు హక్కుపై అవగాహన కలిగి ఉండి పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు అనంతరం ఓటు హక్కును సద్వినియోగం చేసుకుంటామని ప్రతిజ్ఞ చేశారు మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలయ్య కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ బీరంగూడ కమాన్ ఆర్సిపురం సంగారెడ్డి డిస్ట్రిక్ట్ పిన్ కోడ్ ఫైవ్ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్